అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు.
పల్నాడు జిల్లా నర్సరావుపేట జైల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నేత సింగారెడ్డి కోటిరెడ్డిని మాజీ మంత్రి విడుదల రజిని పరామర్శించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నేత సింగారెడ్డి కోటిరెడ్డి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లడానికి ప్రయత్నిస్తే ఆయనపై అక్రమ కేసులు పెట్టారని ఆరోపించారు. అధికారులను కోటిరెడ్డి కొట్టినట్టు, కులం పేరుతో దూషించినట్లు అక్రమ కేసులు బనాయించారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక YCP నేతలను ఒక పథకం ప్రకారం జైలుకు పంపుతున్నారన్నారు. మహిళలపై జరుగుతున్న దాడులను పట్టించుకోకుండా YCP సోషల్ మీడియా యాక్టివిస్టులపై దృష్టి పెట్టారని రజని పేర్కొన్నారు.
పార్టీ సీనియర్ నాయకులు సింగారెడ్డి కోటిరెడ్డి గారిని మరి ఏ విధంగా జైలు దాకా కూడా తీసుకొచ్చారనేటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి వారిని ఈ రోజున మేము, వారి కుటుంబ సభ్యులు, మా బాబాయ్ గారు, మా ముఖ్యమైనటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు వారిని పరామర్శించడం జరిగింది. మరి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఎంత దారుణంగా వ్యవహరిస్తుందో అనేటువంటి విషయానికి ఈరోజు చూసినట్టయితే మరి సింగారెడ్డి కోటిరెడ్డి గారికి 75 సంవత్సరాల వయసు. అంత పెద్ద ఆయనని, అంత పెద్ద వయసులో ఉన్నటువంటి ఆయన్ని మరి అక్రమంగా ఏ విధంగా అరెస్ట్ చేసి జైలు పాలు చేశారో ఇదే నిదర్శనం అని చెప్పొచ్చు. ఆ గ్రామంలోకి, ఆ గ్రామ సచివాలయంలోకి ఎంపీడీఓ గారు వస్తే తనకున్నటువంటి గ్రీవెన్సెస్, ఈ సింగారెడ్డి కోటిరెడ్డి గారు అనే వ్యక్తి తనకున్నటువంటి గ్రీవెన్సెస్, తన బాధలేవో చెప్పుకోవడానికి ఆ గ్రామ సచివాలయానికి వెళ్ళి ఆ సచివాలయంలో తనతో మాట్లాడితే మరి ఏ విధంగా రకరకాల కేసులు పెట్టి, రకరకాల సెక్షన్స్ పెట్టి మరి ఈ రోజున జైలు పాలు చేశారో మనం చూస్తూ ఉన్నాం. నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, కనీసం మానవత్వం కూడా లేదా అని చెప్పి. అర డజన్ కేసులు పెట్టుకుంటారో, డజన్ కేసులు పెట్టుకుంటారో, ఏం సెక్షన్లు పెట్టుకుంటారో పెట్టుకోండి, తీసుకొచ్చి లోపలేయండి అని ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ ప్రెజర్కి పోలీసులు ఈ విధంగా, అధికారులు ఈ విధంగా సెక్షన్లు పెట్టి జైలుకి ఇరుస్తారండి.
సీఎం రేవంత్ రెడ్డి శాడిస్టులా వ్యవహరిస్తున్నారని ఎంపీ ఈటెల రాజేందర్ ఆరోపించారు. రేవంత్ కొడంగల్ ప్రాంతం వాడు కాకపోయినా ప్రజలు ఆదరించినందుకు అక్కడి ప్రజల భూములను లాక్కుంటూ తగిన బుద్ధి చెప్తున్నారని విమర్శించారు. సీఎం అవగానే హైడ్రా పేరిట పేదల ఇళ్లను కూల్చే పని